Audio Jungle.
జై తెలంగాణ. chandrababu naidu గారు, మీరు ఏమైనా మైండ్ దొబ్బి లెక్కలు చేస్తున్నారో నాకు అర్థం కాదు, లేకపోతే మీరు హోస్ట్లు ఉన్నారో నాకు అర్థం కాదు. నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, సిబిఐని బ్యాన్ చేసుడు ఏంది సార్? ఎంక్వైరీలు చేయకుండా? మీరు నిప్పు అయితే, మీరు ఉప్పెన అయితే, మీరు నిజాయితీ అయితే, మీరు మొగ మొగ మీరు మొగతనం అనేది మీకు ఉంటే నేను మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నిష్పక్షపాతంగా సిబిఐని రానియండి, ఎంక్వైరీ చేయనియండి, నిప్పులాగా బయటికి రండి, సాష్టాంగ నమస్కారం చేస్తాం మీకు అందరికీ. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మీ చరిత్ర ఇప్పుకుంటూ పోతే chandrababu naidu అవినీతి ఉత్సవాలు జరపాల్సి వస్తుంది, ఇది నువ్వు గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? సార్, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొట్టమొదటిసారి మీరు ఎమ్మెల్యే అయ్యిండ్రు. అప్పుడు మీకున్న ఆస్తి ఎంత సార్? రెండు ఎకరాలు నారావారిపల్లిలో. మీ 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 తమ్ముడు రామ్మూర్తి నాయుడు ఎలక్ట్రిక్ మోటార్లు రిపేర్ చేస్తుండే ఆ టైంలో. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మీ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి ముప్పై ఆరు వేలు. పది సంవత్సరాలు తిరగక ముందే నైన్టీన్ పాయింట్ టూ నైన్ క్రోర్స్కి మీ ఆదాయం వచ్చేసింది సంవత్సరానికి. ఏడికైనా వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎవడిచ్చిండు? ఒక్క బిజినెస్ కూడా లేకపోయి మీకు. మాకు కూడా జర చెప్పరాదు సీక్రెట్లు ఏడికైనా వచ్చినాయి. ఇవన్నిటి మీద ఎంక్వైరీ జరగాల. మహానాడులో కూడా పైసలు దొబ్బినామని చెప్పి నీ మీద అవన్నీ ఉన్నాయి, ఏవి ఆరోపణలు ఉన్నాయి, దాని మీద కూడా ఎంక్వైరీలు జరగాల. సార్, చరిత్ర మర్చిపోయినామని అనుకున్నావు, రామోజీరావుని సంకలు ఎత్తుకొని అంత పాజిటివ్గా రాపోయగానే ప్రజలు మర్చిపోతారని అనుకున్నావు. డిజిటల్ జమానా బిడ్డ ఇది, మొత్తం వెళ్తాయి బయటికి తోతే. నిన్ను టార్చ్ లైట్ మినిస్టర్ అంటుండే వెనకటికి, జర యాద్ చేసుకో ఆ రోజులు. నిన్ను టార్చ్ లైట్ మినిస్టర్ అని అంటుండే. ఎందుకంటుండే? కన్స్ట్రక్షన్ సైట్ల దగ్గరకు పోయి టార్చ్ లైట్లు పెట్టుకొని పోకపోతుండే నువ్వు రాత్రి, అలా నువ్వు బ్లాక్మెయిల్ చేసి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ కాంట్రాక్టర్ల దగ్గర పైసలు తిన్న రకం నువ్వు. అట్లనే నీ ఆదాయాలు పెంచుకున్నావు. మీ సంగతి మాకు తెలియదా సార్? ఏం మాట మాట్లాడతారు సార్ మీరు? నాకు అర్థం కాదు సార్. మీరు చేసిన రాజకీయ నల్లధనం మొత్తము, మీరు చేసిన రాజకీయ కాలేకర్తూతులన్నిటికీ హోటల్ సవేరా సాక్ష్యం అంటారు సార్. దాని మీద కూడా ఒకసారి ఎంక్వైరీ జరగాలి సార్. అది నిప్పులాగా మీరు బయటికి రావాలి సార్. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు మీరు. పోలవరం ప్రాజెక్టు ఆరు వేల నుంచి ఏడు వేల కోట్లకు ఖతమయ్యే ప్రాజెక్ట్ని అరవై వేల కోట్లకు ఎస్కలేట్ చేసి బీజేపీ మీద నిందలు మోపుతారు మీరు. మీరు మాట్లాడతారు, ఇది మీ కరప్షనానికి నిదర్శనం కాదా? ఏం మాట్లాడతారు నాయుడు గారు మీరు? విబిసి ఫర్టిలైజర్ కంపెనీ ఎవరిది? ఎంఎస్పి రామారావు అంటే బాలకృష్ణ గారి మన బావగారిది కాదా? అంటే వరుసకు మీ తమ్ముడు కాదా? ఆయనకు నాలుగు వందల తొంభై ఎనిమిది ఏకర్ల ల్యాండ్ మీరు ఒక్క లక్ష పర్ ఏకర్ ఎట్లా కేటాయిస్తారండి? గవర్నమెంట్ రేటే దాన్ని five lakh seventy five thousand ఉంటే ఇక మార్కెట్ వాల్యూ ఎంత ఉండాలా? దాన్ని మీరు వన్ ల్యాక్ పర్ ఏకర్కి కేటాయిస్తారా? Is this not an organised corruption అయితే? తూ మీ బతుకు జడ అననే మాటకు ఈ రోజు అది సత్యమైంది. మీరు మాట మాట్లాడతారు సార్. మీ పేరు మీద ఎన్నో బేనామీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్తారు, ఎన్నో బేనామీ కంపెనీలలో మీ పెట్టుబడులు ఉన్నాయని చెప్పి గూగుల్ చేస్తే చాలు మీ పేరు మీద చిట్టా వస్తుంది. ఇట్లా గూగుల్ చేస్తే మీ పేరు మీద చిట్టా వస్తుంది, ఈ కంపెనీలలో మీ బేమాన్ ఉంటుందని. ఇవన్నిటి మీద మీరు మీరు నిప్పులాగా బయటికి రావాలి సార్. chandrababu naidu నిప్పు అని మేము అందరం మళ్ళీ చెప్పుకునేటట్టు ఉండాలి సార్. చాలా సీనియర్ ముఖ్యమంత్రి సార్ మీరు, నలభై ఏళ్ళ చరిత్ర సార్ మీది రాజకీయంలో. మీరు నిప్పని ఉండాలి సార్. మిమ్మల్ని మేము ఆదర్శంగా పెట్టుకుంటాం సార్. వెనకటికి ఒకసారి మీరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఒకసారి మీ ఆమె ఏమంటారు ఇంటర్నల్ మీటింగ్ అవుతున్నప్పుడు అని అన్నారు, ఎన్ని రోజులా ఎన్టీఆర్ గారి విగ్రహం, ఇక ఇక నా విగ్రహం రావాలని అన్నారు. సార్ మీరు నిప్పులాగా బయటకు వస్తే మేమే గుడి కట్టుకుంటాం సార్ గుండెల్లో మీ విగ్రహాన్ని, లేకపోతే మీ విగ్రహం పక్కా ఉంటుంది సార్, మీ ఫోటోలు కూడా పక్కా పెడతాం సార్, కానీ పోలీస్ స్టేషన్లలో ఉంటాయి. Wanted the top most corruption politician of the India అని చెప్పినా కదా సార్. ఉత్సవాలు జరపాల్సి వస్తుంది మీ అవినీతి ఉత్సవాలు చెప్పుకుంటూ పోతే. ఇప్పుడు నేను మీ కొన్ని కంపెనీ పేర్లు చెప్తాను. ముప్పై రెండు కంపెనీల మీ పేర్ల మీద మీ మీద బేనా మీ పేరు మీద బేనామీ ఉన్నాయని అలిగేషన్స్ ఉంది సార్. దాని మీద ప్లీజ్ ఒకసారి ఎంక్వైరీ చేసి చిట్టా చెప్పండి సార్. ఆ కంపెనీలు ఏవేవంటే sir, Heritage Fresh, Heritage Fruits India Limited, Heritage Infra Developers Limited, Heritage Finlease Limited, Heritage International Limited, North Gate Infra Developers Limited, Gold Coast Land Development Private Limited, Heritage Agro Marine Private Limited, Gold Coast Land Development Private Limited, Hotel Ramakrishna Private Limited, Sri Sarvaraya Sugars Limited, Terra Terra Software Limited, Jeevan Software Tech Limited, Heritage Hydro Electricity Power Plant Arunachal Pradesh, S K L Raigam Power India Limited, Indian Hydro Electric Power Generating Company, Vikram Dairy Indian Indiana Dairy Specialities Limited, Franklin India Smaller Companies, Nirvana Holdings Private Limited, Andhrajyothi news పేపర్లో కూడానంట సార్, ఏబిఎన్ న్యూస్ ఛానల్లో కూడానంట సార్, స్టూడెంట్ ఎన్ ఛానల్లో కూడానంట sir, Eenadu news and T V ఛానల్లో కూడా మీ బేనామీ ఉన్నాయని అలిగేషన్స్ ఉన్నాయి సార్. దాని మీద ప్లీజ్ ఎంక్వైరీ చెప్పండి సార్. రామోజీ ఫిలిం సిటీలో కూడా ఉన్నాయంట సార్, జయబేరీ గ్రూప్ అంట sir, Madhucon Group, Madhucon Projects Limited, Madhucon Granites Limited, Madhucon Sugars Sugars Limited, Simhapuri Energy Limited, P T Madhucon Indonesia Limited. ఈ ముప్పై రెండు కంపెనీలల్లా మీకు బేనామీ ఉన్నదనని అలిగేషన్స్ ఉన్నాయి sir. For the God sake please put an enquiry, let the C B I do an investigation into the subject. Please come out very in a very honest fashion. ఈ ఈ కరప్షన్ ఇక్కడ దాకా ఆగలేదు ఆగలేదు నాయుడు గారు, మీ వారసత్వానికి కూడా మీరు కరప్షన్ వంచిరంట. ఇది నేను మాట్లాడతలేనండి, మీడియాలో వస్తున్న కథనాలు. మీ నారావారి మీ నారా లోకేష్ బాబు ఆరు ఆరు వందల యాభై ఎకరాలు యాభై కోట్లకు కొన్నాడంట. దాన్ని sorry sorry I'm really sorry ఐదు వందల ఎకరాలు యాభై కోట్లకు కొన్నాడంట. దాని వాల్యూ ఈరోజు ఆరు వందల అరవై యాభై కోట్లంట. ఇంత తొందరగా ఎట్లా అప్రిషియేట్ అయితే సార్ ల్యాండ్లు? నాకు అర్థం కాదు. మాకు దొరికాయి ఇట్లాంటి ల్యాండ్లు కామన్ మ్యాన్ కి, మీకైతే పట్టపట్టమే దొరికిపోతాయి. అది కూడా అమరావతి రాకముందే దీన్ని మొత్తం డిసైడ్ చేసి బినామీ చేసి పెట్టిరంట. ఎవరి పేరు మీద? Vemuri Ravikumar and others. Vemuri Ravikumar and others, ఆయన భార్య Anuradha, Goshpadi green green fields private limited, Future Space India private limited, Net India private limited and other organisations మీద ఇవన్నీ ల్యాండ్లు కొని బేనామీ పెట్టిరంట. ప్లీజ్ మీ కొడుకు మీద కూడా మాకు ఎంక్వైరీ కావాలి సార్, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దయచేసి.
Twenty five survey number sir, Dharanikota of Amaravati మండల్లా ఐదు వందల ఎకరాలు తీసుకున్నది. ఆ సర్వే నంబర్లు కూడా కొన్ని మీకు చెప్తా సార్, ఏ ఏ సర్వే నంబర్లలో ప్లీజ్ మాకు ఎంక్వైరీ కావాలి. Fifty nine oblique A two oblique one, fifty nine oblique A two oblique two A, fifty nine oblique A two oblique two B one, fifty nine oblique A two oblique three A, fifty nine oblique A oblique two, fifty nine oblique B, sixty one oblique A one. ఈ మండలాల మీద ప్లీజ్ దయచేసి సిబిఐ ఎంక్వైరీ చేయండి సార్. chandrababu naidu గారు, మీ కథనం ఎట్లయిపోయిందనంటే ఇప్పుడు చంద్రబాబుకు బేస్ పసంద్ హై, మీరు పొత్తు పెట్టుకున్న రాహుల్కి వేష్ పసంద్ హై, కానీ మా బీజేపీ మోడీకి దేశ్ పసంద్ హై, దేశ్. భారత్ మాతాకి జై.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.